హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే గనక దసరా కానుక ప్రకటించారు ఏంటి ఆ డీటెయిల్స్ తెలుసుకుందాం వీడియోను పూర్తిగా చూడండి అలాగే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక సంక్షేమ పథకాలు అందిస్తూ అన్ని వర్గాలు వారిని ఆర్థికంగా అభివృద్ధి చేయడానికైతే కృషి చేయడానికి ట్రై చేస్తుంది అంటున్నారు సో ముఖ్యంగా మహిళలకు భరోసా కల్పించడానికి ప్రయత్నిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పారిశ్రామికంగా కూడా ఇప్పుడు అభివృద్ధి చేయాలని అయితే గనక కంకణం కట్టుకుందని చెప్తున్నారు విషయం ఏంటని చూస్తే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి ఇంట్లో మహిళ కూడా పారిశ్రామికవేత్త కావాలని సంకల్పించి ఆ దిశగా ఇప్పుడు మహిళలకు ఆర్థిక భరోసా అందజేస్తున్నారు చిన్న తరహా పరిశ్రమలు పెట్టడానికి ప్రోత్సాహకాన్ని అందిస్తున్నారు సో ప్రతి మహిళ కూడా ఏదైనా బిజినెస్ కానీ చిన్న చిన్న వ్యాపారాలు కానీ ఏదైనా తమకు తెలిసినటువంటి వాటిలో ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి అయితే గనక ప్రోత్సహిస్తున్నారు ముఖ్యంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు రుణాలు అందించి వారి ద్వారా నిర్వహించడానికి సహాయం చేస్తున్నారు అంటే ఇక డాక్రా గ్రూప్లో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వారి ద్వారా అయితే ఎక్కువగా సహాయం వారి ద్వారా ఎక్కువగా సహాయం అయితే అందజేస్తున్నారు అంటే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ప్రతి ఒక్కరూ ఉంటాయి ఆల్మోస్ట్ చూస్తే ఏపీలో ప్రతి మహిళ కూడా ఇంచుమించుగా ఏదో ఒక డాక్రా గ్రూప్లో అయితే ఉండడం జరుగుతూ ఉంటుంది అయితే ఇప్పుడు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి చంద్రబాబు నాయుడు గారు మరో శుభవార్త చెప్తున్నారు ఏంటి అని చూస్తే గనక కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు వారి యూనిట్ల ఏర్పాటుకు లేదా విస్తరణకు అంటే ఆల్రెడీ మీకు బిజినెస్ ఉండి దాన్ని ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నారు అనుకోండి అంటే ఇంకొంచెం పెద్దగా చేయాలనుకున్న మీ దగ్గర సరైన డబ్బులు మీకు సహాయం ఆర్థిక సహాయం ఉంటే అయ్యో ఇంకొంచెం డబ్బులు ఉంటే దీన్ని మరికొంత పెంచుతామని చాలామంది అనుకుంటారు అలాంటి వారికి అలాగే మంచి ఐడియా ఉండి నేను కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం పెట్టుబడి లేదు అనుకునే వారందరికీ కూడా పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్స్ ఇస్తామని చెప్తున్నారు సాధారణంగా ఇంతకుముందు అయితే గనక మీరు ఏదైనా బిజినెస్ పెట్టాలంటే ఏదైనా బ్యాంకు నుంచి అయితే గనక లోన్ తీసుకోవాల్సి ఉంటుంది కానీ బ్యాంకు వెళ్ళిన వాళ్ళు చాలా డీటెయిల్స్ ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు మీ బిజినెస్ సంబంధించి బిల్స్ ఇవ్వాలి జిఎస్టి నెంబర్లు ఇవ్వాలి చాలా రకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అలాగే ప్రతి నెలా కట్టడం కూడా సడన్గా అమౌంట్ అనేది ప్రత్యేకంగా ఎంత ఈ టైంలో కట్టాలి సో ఇప్పుడు అలా ఏమీ అక్కర్లేకుండా శ్రీనిధి పథకం ద్వారా ఏవైతే డాక్రా సంఘాలు ఉంటాయో శ్రీనిధి పథకం ద్వారా పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అవసరమైతే రెండు లక్షల వరకు కూడా సహాయం చేస్తామంటున్నారు ఇక ఎస్సీ ఎస్టీలో ఉన్నత ఉన్నత పథకం కింద అయితే గనక యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఒకవేళ అవసరమైతే గనక మీరు పెట్టాలనుకున్న బిజినెస్ కొంచెం పెద్ద పెద్ద స్కేల్లో ఉన్నట్లయితే పది లక్షల వరకు కూడా లోన్ అయితే గనుక ఇస్తామని చెప్తున్నారు డబ్బులు అయితే మీరు ఆహార శుద్ధి యూనిట్లు అంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు డైరీ యూనిట్లు కలంకారీ వస్త్రాలు పచ్చ ప పచ్చళ్ళు బిజినెస్ కానీ పేపర్ ప్లేట్లు అలాగే పచ్చళ్ళు పొడులు ఇలాంటివి ఏవైనా ఉన్నా టీషర్ట్స్ తయారీ లేదా ఫ్యాన్సీ షాపు హోటల్ వంటివి ఎటువంటి వ్యాపారాలు అయినా కూడా పెట్టుకోవచ్చు ప్రోత్సహిస్తామని చెప్తున్నారు ప్రభుత్వం యూనిట్లు ఏర్పాట్లు చేసిన మహిళలు ఇక్కడ ఒక రూల్ పెట్టారు ఎవరైనా యూనిట్ పెట్టుకున్నట్లయితే కనుక యూనిట్ పెట్టుకున్న మహిళలు మరి ఒక ఇంకొక మహిళకైనా మరి కనీసం ఉద్యోగం అయితే కల్పించాలని నిబంధన అయితే ప్రభుత్వం పెట్టింది అంటే మీరు పెద్ద లార్డ్ స్కేల్లో పెద్ద యూనిట్ ఏదైనా పెట్టినట్లయితే కనుక ఎక్కువ మంది మహిళలకైతే మీరు అవకాశం కల్పించవచ్చు కనీసం మీరు చిన్న చిన్న పరిశ్రమ పెట్టుకున్న చిన్న బిజినెస్ పెట్టుకుంటే ఇంకొక కనీసం ఒక మహిళకైనా మీరు ఉద్యోగం కల్పించాలని నిబంధన పెట్టింది డిఆర్డిఓ అధికారుల సర్వే ద్వారా వీరి గురించి సహాయం చేస్తారు ఇక విజయదశమి నుంచి అయితే గనక ఎవరికైతే ఆసక్తి ఉందో వారు విజయదశమి నుంచి అయితే గనక పండగ రోజు ముహూర్తం పెట్టుకోండి దీనికోసం డిఆర్డిఏ అధికారులను సంప్రదిస్తే మరిన్ని వివరాలు చెప్తారు అలాగే మీరు ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలంటే దానికి సంబంధించిన వివరాలు ఆ మిషనరీ ఏమైనా కొనుక్కోవాలనుకుంటే ఆ మిషనరీ వివరాలు అలాగే మీకు ట్రైనింగ్ కావాలన్నా ఒకవేళ మీరు ఏదైనా ప్రోడక్ట్ తయారు చేస్తే దాన్ని ఎలా మార్కెటింగ్ చేయాలి దాని ఎలాగా మిగతా వారికి ప్రాసెస్ చేసి ఎవరెవరికి ఎలా అందించాలి ఏంటి అవన్నీ కూడా వాళ్ళైతే మెలకువలు మార్కెటింగ్ రంగంలో కూడా ఎలా మార్కెట్ చేసుకోవాలి అని వివరాలు చెప్తామని చెప్తున్నారు సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక బిజినెస్ చేసుకోవాలని మీ దగ్గరలోని మెప్ మెప్మా ఆఫీసుకు కానీ లేదా డిఆర్డి అధికారులను కానీ సంప్రదించినట్లయితే లేదా డాక్రా మహిళలకు సంబంధించి మెప్మా యూనిట్లు ఉంటాయి అక్కడ సంప్రదించినా లేదా మీ మీ ఆర్పీని డీటెయిల్స్ అడగచ్చు దాని ద్వారా మీరు మరింత ఇన్ఫర్మేషన్ పొంది బిజినెస్లో అయితే స్టార్ట్ చేసుకోవచ్చు ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ నైస్ డే